ఇక్కడికి వచ్చి నా ఆహా నంబర్స్ చూసిన తర్వాత fifty five million unique, fifty two million అని చూశాను. డౌట్ వచ్చి the world Telugu population చూస్తే సెవెంటీ ఫైవ్ మిలియన్ అని ఉంది సార్. దాంట్లో ఫిఫ్టీ ఫైవ్ అంటే forty percent. Forty percent of all Telugu people are watching Aha in one year. So this is not a normal number. It's amazing, it's extraordinary. I'm very lucky, very honoured to be a part in the past also, in the future.
దీనికి ఎక్స్టెన్షన్ ఒకటి చెప్పాలి.
చెప్పండి.
బెంగళూరులో కన్నడిగాసు, తమిళ తమిళ తమిళనాడులో తమిళియన్స్ కూడా దీన్ని చాలామంది డౌన్లోడ్ చేసుకుని ఈ కంటెంట్ చూస్తున్నారు. వాళ్ళు మాకు ఇన్స్పిరేషన్గా వేరే లాంగ్వేజ్ స్టార్ట్ చేయండి అని ఒక ఇన్స్పిరేషన్ కూడా ఇస్తున్నారు.
అయితే నెక్స్ట్ ఇయర్కి fifty five million five hundred and fifty million అవ్వాలని కోరుకుంటున్నాను సార్, డెఫినెట్లీ. సో అంటే ఒక రీజనల్ ప్లాట్ఫామ్ ఓటీటీ వేరే రీజనల్ లాంగ్వేజెస్ని మార్చి తెలుగులో చూడండి అని చెప్పడం it's really great sir, and I wish you all the best Ram. Thank you so much sir for for the opportunity. And one ఇయర్లో <clears throat> next one year next second year బర్త్డేకి అజిత్ ఠాకూర్ గారు ఫుల్గా తెలుగులో మాట్లాడాలని కోరుకుంటున్నాను. అందరి లైఫ్లో ఆహా ఉండాలి, అందులో మేము ఉండాలి. Thank you.